నారాయణ. భగవద్బంధువులందరికీ శుభాభినందనలు. ఈరోజు కుంభమేళ యాత్రకు బయలుదేరినాం ఆర్వీ టూర్స్ ప్యాకేజీ నుంచి. మొత్తం 9 నైట్స్ 10 డేస్. ఈరోజు వారణాసిలో నైట్ హాల్టు, రేపు ప్రయాగలో కుంభమేళ స్థానం ఉంటుంది. తర్వాత అయోధ్య, గయా అవి కూడా ఉంటాయి మొత్తం టూర్లు. ఇప్పుడే ఎయిర్పోర్ట్, రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి చేరాను. భగవద్బంధువులు అందరూ క్షేమంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. కుంభమేళకు ప్రయాగరాజ్కి వెళ్తున్నాను. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఇప్పుడే బోర్డింగ్ పాస్ తీసుకోవటం జరిగింది. ఇది రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. మహాకుంభమేళ ఈరోజు నా యాత్ర ప్రారంభమవుతుంది. మా ఫ్లైట్ 7 o'clock, 7:20. కొద్దిగా ఖమ్మం నుంచి కొద్దిగా ముందుగానే రావటం జరిగింది. అందువల్ల బోర్డింగ్ పాస్ తీసుకొని ఇప్పుడే ఎయిర్పోర్ట్ లోపలికి వచ్చాను. గేట్ నెంబర్ 119లో వారణాసి ఫ్లైట్ ఉంటుంది. ఇది నా యొక్క యూట్యూబ్ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ రోజు నుంచి ప్రతిరోజు కార్యక్రమాలన్నింటినీ మీకు ఏ రోజు ఆ రోజు మీకు అందజేయడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.